Hello friends, welcome to my channel. ఈరోజు నేను చేసే వంటకం హెల్దీ స్నాక్ రాగి పిండితో పకోడీ చేస్తున్నా. ఈ పకోడీ ఎలా చేయాలంటే, ఒక గిన్నెలో రాగి పిండి వేయాలి. ఇది ఫుల్ కప్పు తీసుకున్నాను నేను. వరిపిండి ముప్పావు కప్పు. వరిపిండి మెత్తగా ఉండాలి. పెద్ద సైజు ఆనియన్స్ 2 ఆనియన్స్ ఇలా పొడుగు చీరలా కట్ చేసుకుని వేయాలి. ఒక 6 పచ్చిమిర్చి, కొంచెం అల్లం తురుము, ఒక ఫుల్ కప్పు కరివేపాకు, మనకి కావలసినంత జీడిపప్పు, రుచికి సరిపడా సాల్ట్, ఒక చిటికెడు బేకింగ్ సోడా వేయాలి. ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఉల్లిపాయలను బాగా మెదిపి ఉల్లిపాయల వాటర్ బయటకు వచ్చి ఆ వాటర్తోనే పిండి, రాగిపిండి, వరిపిండి ఇవన్నీ కలిసేలాగా ముందు వాటర్ వేయకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండినంతటినీ కలపాలి. ఒకేసారి వాటర్ వేయకండి. మీరు కలుపుతూ చూసుకుంటూ పడితే కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మనకి పకోడీ పిండి స్ట్రక్చర్ కరెక్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసి మళ్ళీ కలపాలి. ఇలా పకోడీలు వేసుకోవటానికి కరెక్ట్ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కలుపుకొని ఇప్పుడు పకోడీలు వేసుకుందాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిని కొంచెం కొంచెంగా పకోడీల కింద వేసుకోవాలి. ఈ పిండిని ముద్దలు ముద్దలుగా కాకుండా రెల్ల రెల్లలుగా ఇలా వేసుకోవటం వల్ల, నేను చూపిస్తున్నట్టు వేసుకోవటం వల్ల విడివిడిగా ఆనియన్స్కి పిండి అంటుకుని వచ్చినట్టు వస్తాయి. పకోడీ వేసిన వెంటనే ముందు కలపకుండా ఆ నురగంతా అణిగిన తర్వాత గరిటె పెట్టి పకోడీల్ని టర్న్ చేయాలి. పకోడీల్ని రెండు వైపులా బాగా క్రిస్పీగా వేపుకుని తీసుకోవాలి. ఇవి రాగిపిండి వాడటం వల్ల కలర్ కొంచెం బ్లాక్గా కనిపిస్తున్నాయి కదా, కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా క్రిస్పీగా వేగిన పకోడీలు ఆయిల్లో నుంచి తీసి ప్లేట్లో ఒక టిష్యూ వేసుకుని ఈ పకోడీలు వేయటం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పీల్చేస్తుంది. ఈ వర్షాకాలంలో వేడివేడిగా ఏమన్నా స్నాక్స్ చేయమని ఒక సబ్స్క్రైబర్ నన్ను అడిగారు. నేను హెల్తీ స్నాక్ చేద్దామని ఇలా రాగి పిండితో పకోడీ చేస్తున్నా. సెకండ్ టైం పకోడీ వేస్తున్నా. ఇవి కూడా వేగిన తర్వాత పకోడీల్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో హెల్దీ అయిన వేడి వేడి పకోడీ రెడీ. ఒకసారి మీరు కూడా వండి ట్రై చేయండి. Please do like, share and subscribe. Thank you.